Common man voice మీ నందము. ఈరోజు మన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఈ ఏడోసారి బడ్జెట్ ని ప్రవేశపెట్టినారు. బడ్జెట్ అంటే మీకు తెలుసు కదా, మన ఇంట్లో ఎట్టయితే మనం లెక్కలు సంవత్సరానికి తిండికి ఎంత ఖర్చు పెట్టాలి, వైద్య వైద్యానికి ఎంత ఖర్చు పెట్టాలి, ఇల్లుకి సంబంధించి ఎంత ఖర్చు పెట్టాలి, మిగతా సరిదిద్దడానికి ఉప మనం మిగులు ఎంత చేర్చి పెట్టుకోవాలి, ఈ విషయాలంతా మనం కూడికలు తీసివేస్తూ ఎక్కడి నుండి సంపాదన వస్తుంది, దేని దేనికి ఖర్చు పెట్టాలి అనే విషయాలు ఎట్టయితే మాట్లాడుకుంటామో అట్లా దేశానికి సంబంధించి ఏ ఏ విషయాలకి ఎంతెంత ఖర్చు పెట్టాలనే విషయాన్ని మాట్లాడతాడు. అదే ఈ ఎంపీలంతా కూర్చొని ఈ మేడం నిర్మలా సీతారామన్ గారు మాట్లాడుతూ ఉండే విషయం అదే. ఇప్పుడు ఏ విషయం ప్రధానమైన విషయాల్లో మనం చూసినప్పుడు గత పదేళ్లుగా మన మన రాష్ట్రం విడిపోయిన తర్వాత మనకి విభజన హామీలు అమలు కాలేదని, అమరావతికి నిధులు రాలేదని, పోలవరం నిర్మాణం కాలేదని ఎట్టయితే మనం నోరు కొట్టుకొని ఏడుస్తా అరస్తా ఉన్నామో దీనికి సంబంధించి ఒక పరిష్కారం దొరికిందని చెప్పి దొరుకుతుందని చెప్పి ఆశించాం. అదే విధంగా అనుకున్నట్టుగానే మనకి పదహైదు వేల కోట్ల రూపాయలు వచ్చేసింది. చాలా సంతోషం. అందరూ కూడా ఆ మేము మనం మన ముఖ్యమంత్రి గారు సాధించిన విజయంగా కూడా చెప్పుకుంటా ఉన్నారు. చాలా సంతోషం. ఈ మధ్య కాలంలో మన ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి మూడు సార్లు పోయి వచ్చినారు. ఈ అందుకోసమే ఇంత అసలు మనకి వచ్చిందని చెప్పి పదహైదు వేల కోట్ల రూపాయలు అంటే రూపాయి రెండు రూపాయలు చాలా పెద్ద మొత్తమే. మన రాజధాని నిర్మాణానికి ప్రతి సంవత్సరం ఎంతో కొంత సాయం చేస్తామని చెప్ప చెప్పుకొచ్చినారు. చాలా సంతోషంగా ఉంది. ఇందులో పాటు భాగంగా అందులో పాటు మన పోలవరానికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున సాయం చేస్తాము. ఖచ్చితంగా అది మన దేశానికే జీవనాడి వంటిది, అసలు రైతులకి చాలా ఉపయోగకరం, అంత పెద్ద ప్రాజెక్టు మనకు అవసరము అని చెప్పేసి చెప్పుకొస్తూనే దాన్ని ఖచ్చితంగా ఆదుకుంటామని చెప్పుకొచ్చారు. అయితే నిధుల విషయానికి వచ్చినప్పుడు ఏమి ప్రకటించలా. కాబట్టి ఇట్లాంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత సాయం చేస్తారని ఆశిద్దాం. అయితే నిధులు మాత్రం ప్రకటన కాలా, ఎంత అనేది ఏమనేది. అదే విధంగా ఇంకో కొన్ని విషయాలు, చాలా విషయాలు ఆ మన ఉపాధి విషయంలో ఆ మొత్తం మీద ఏఐని మన ముఖ్యమంత్రి గారు పోయి అడిగారు అమరావతిలో, అదే విధంగా విశాఖపట్నంలో ఏఐకి సంబంధించిన కాలేజీలో, కాలేజీలు అంటే యూనివర్సిటీలో ఏఐ అంటే తెలుసు కదా, మన ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అంటారు దాన్నే. అంటే మనిషిని పోలి మనిషి, అదేవిధంగా మనిషి తెలివితేటల కంటే మరింత ఎక్కువ తెలివితేటలు ఉండే విధంగా దాన్ని రూపొందించడం, ఆ యొక్క టెక్నాలజీని అభివృద్ధి చేస్తారనమాట. అయితే దీని ఫలితం మొత్తం మీద మన ఉపాధి మీద పడుతుంది, మన వాళ్ళకు ఉద్యోగాలు దొరకవు అనే పరిస్థితుల్లో ఉండే పరిస్థితుల్లో కేంద్ర ఆ మంత్రులు కూడా నిన్నటి రోజు దీని మీద పెద్ద ఎత్తున చర్యలు తీసుకొని దీన్ని అభివృద్ధి చేస్తామని కూడా చెప్పుకొచ్చినారు. కొంతమంది సంతోషపడినారు, కొంతమంది బాధపడే పనులు కూడా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఇక్కడ ఉపాధి విషయంలో మేడం గారు చెప్పుకొచ్చింది దాదాపు నాలుగు పాయింట్ ఒక కోట్లు ఉద్యోగ కల్పన కూడా, అంటే నాలుగు కోట్లకు పైగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి చెప్పుకొచ్చినారు. అయితే ఇంకొక దురదృష్టకరమైన విషయం ఏంటంటే గతంలో పదేళ్లుగా సంవత్సరానికి రెండు ఉద్యోగ రెండు కోట్ల ఉద్యోగాలు అంటా ఉన్నారు. అయితే రెండు కోట్ల ఉద్యోగాలు ఆ సంవత్సరానికి వచ్చుంటే ఇరవై ఇరవై కోట్ల ఉద్యోగాలు ఈ పాటికి వచ్చేసి ఉండాలి. అయితే అట్లాంటి ఏమీ జరగల. అయితే ఇప్పుడు నాలుగు కోట్ల ఉద్యోగాలు అంటా ఉన్నారు. వస్తే మాత్రం చాలా సంతోషంగా ఉంటుంది. ఆ ఈ పరిస్థితుల్లో మనం ఇంకా బడ్జెట్ అంతా లోతుల్లోకి పోయి చూస్తే ఇంకా కొన్ని విషయాలు తెలియవస్తా ఉంది. ఏమంటే మా గతంలో మన వ్యవసాయానికి సంబంధించి పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదు, ఈసారి పెద్ద ఎత్తున కేటాయింపులు చేస్తా ఉన్నామని చెప్పి చెప్పుకొచ్చారు. చాలా సంతోషంగా ఉంది. ఆ విత్తనాలకు సంబంధించి కానీ, అదేవిధంగా కొత్త కొత్త వంగడాలు తీసుకురావడానికి సంబంధించి కానీ పెద్ద ప్రయత్నం జరిగిందని చెప్పి మాత్రం తెలుస్తుంది. ఆ తర్వాత మా మన కార్మికులకు సంబంధించి కూడా ఆ డార్మెటరీ మెట్లు మెట్లుగా స్టెప్ స్టెప్ గా వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి డార్మెటరీలు కట్టిస్తామని చెప్పి చెప్పుకొచ్చినారంట. సంతోషకరమైన విషయాలు ఉన్నాయి. మనకి వెనుకబడిన జిల్లాలుగా ఉండే రాయలసీమ, అదే విధంగా ఆ మన ప్రకాశము, ఉత్తర ఉత్తర ఉత్తరాంధ్ర ప్రాంతాలంతా కూడా దీనికి సంబంధించి కూడా సాయం అందిస్తామని చెప్పి చెప్పుకొచ్చారు. అయితే దురదృష్టకరమైన విషయం కూడా ఒకటి ఉంది. ఎందుకంటే దాన్ని సాయం చేస్తామని చెప్పినారే కానీ దానికి సంబంధించిన సరైన ప్రకటన మాత్రం కనబడలేదు. ఈ పరిస్థితుల్లో ఆ మనం కానీ చూసినామంటే ఆ బీహార్ కు మాత్రం దాదాపు మనకి పదహైదు వేల కోట్ల రూపాయలు ఇచ్చినారు. వాళ్ళకి మాత్రం పకడ్బందీగా ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఇచ్చేసినారు ఏకంగా అని చెప్పి తెల తెలియ వస్తా ఉంది. ఈ పరిస్థితుల్లో మనకు మనం ఇచ్చే సాయం ఏమో దాదాపు మనం మనం ఎంపీల సాయం దాదాపు ఇరవై ఒక్క మంది, ఆ వాళ్ళు బీహార్ వాళ్ళు పన్నెండు మంది ఎంపీలు సాయం చేస్తా ఉంటారు. ఇటువంటి పరిస్థితుల్లో మనకు ఎక్కువ సాయం చేసే చేయాల్సింది మనకు ఉండే హామీల్లోనే పదేళ్ళుగా ఇవ్వకుండా ఇప్పుడు ఇచ్చినారు. ఆ పదహైదు వేల కోట్ల రూపాయలు కూడా బీహార్కి సంబంధించి, పోలవరానికి సంబంధించి ఇంతవరకు ఏ మనకి సాయం ఎంత ఇస్తారు ఏమనే విషయం ప్రకటించలేదు. అదేవిధంగా ఈ వెనకబడిన జిల్లాలకు సంబంధించి ఎంత సాయం చేస్తారని కూడా ప్రకటించలేదు. కాబట్టి ఇట్లా చాలా ఆ లోపాలు ఉన్నాయి ఇది ఈ విషయంలో. అదే విధంగా సంతోషకరమైన విషయం అంటే అసలు మనకి మొత్తం ఈ ప్రధానమంత్రి ఆహార భద్రతకు సంబంధించి దాదాపు ఎనభై కోట్ల మందికి అట్లే ఇందు మామూలుగా బియ్యం ప్రభు కేంద్ర ప్రభుత్వం నుండి మనకి సాయం చేస్తాను కదా ఆహారం విషయము, ఆ విషయంలో మనం ఇంకొక ఐదేళ్లు కొనసాగిస్తామని చెప్పేసి ఒప్పుకునేస్తారు. అంటే ఈ దేశంలో మరింత పేదరికం ఇంకా కంటిన్యూ అవుతానే ఉందని చెప్పేసి ఒప్పుకునేసి ఆ బియ్యం మనకి కంటిన్యూగా ఇవ్వడానికి తీర్మానం చేయడం జరిగింది. అదే మర్చిపోయినా నేను, స్టెప్పులు స్టెప్పులుగా అదే మనం కార్మికులకి మెట్లు మెట్లుగా వాళ్ళకి ఇది కట్టిస్తారంట. వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి, వాళ్ళు ఉండడానికి, వీటన్నిటికి కూడా ఒక కారిడార్ ఏర్పాటు చేస్తాము అని చెప్పి చెప్పుకొచ్చినారు. ఈ విషయం ఏమంటే అసలు వాస్తవంగా ఆ వాళ్ళకి పక్కా ఇండ్లు కట్టించి వాళ్ళ కుటుంబాలు జీవించడం అనే విషయం కాకుండా వాళ్ళ కార్మికులకు ఎప్పటికప్పుడు వాళ్ళు పని చేసుకొని వెళ్ళిపోయి రెస్ట్ తీసుకొని వెళ్ళిపోయే విధంగా. అదే డార్మెటరీ. డార్మెటరీ అంటే మామూలుగా మన హాస్టల్ పిల్లకాయలకి స్టెప్పులు స్టెప్పులుగా కట్టేసి దానిపైన ఎక్కి పనుకుంటా ఉంటారు కదా, అట్లా ఉంటుందేమో డౌట్ వస్తుంది చూస్తా ఉంటే. అట్లా కాకుండా మామూలుగా పక్కాగా వాళ్ళ కుటుంబాలు జీవించే దానికి తగ్గట్టుగా నిర్మాణాలు చేసి ఇస్తే సంతోషంగా ఉంటుంది. డార్మెటరీ అంటే స్టెప్పులు స్టెప్పులుగా కట్టించేసి ఆడిపై పనుకొని తినేసి మళ్ళీ వెళ్ళిపోయేటట్టు చేస్తే మాత్రం ప్రమాదం వస్తుంది. కాబట్టి డార్మెటరీకి అట్లాంటి అర్థం వస్తా ఉంది. కాబట్టి మీరు చెప్పని విషయాలు చాలా ఉన్నాయి. అదే విధంగా మన ఉపాధి హామీ ఉంది కదా, ఉపాధి హామీ అంటే ఈ రాష్ట్రానికి ఈ దేశానికి సంబంధించి మా ప్రజలందరూ కూడా ఏదో ఒక పని చేసుకొని ప్రభుత్వం పని పెట్టి వాళ్ళు పనిలో పెట్టి వాళ్ళకి ఉపాధి కల్పిస్తే వాళ్ళ ఆదాయం పెరిగితే మనం వాళ్ళ ఇది పెరుగుతుంది, ఆ కొనుగోలు శక్తి పెరుగుతుంది. కొనుగోలు శక్తి పెరిగితే దానికదే అభివృద్ధి అవుతుంది దేశం అంతా. కాబట్టి ఆ ఆ అవకాశాన్ని మాత్రం దానికి నిధులు మాత్రం తగ్గిస్తూ వస్తారని చెప్తా ఉంటారు. ఈసారి పోయినసారి ముప్పై వేల కోట్ల రూపాయలు కోత విధించినారు. ఈసారి ఎంత కోత విధించినారని తెలియడంలో అయితే ఆ మాట లేదు. అనేక విషయాలు మామూలుగా పెన్షన్ పెన్షన్ ఒక విషయం చర్చ వచ్చింది. ఎందుకంటే ఆ ఈ రకరకాల కార్మికులు ఈ పంచాయతీ కానీ స్కీమ్ వర్కర్లు, అంగన్వాడీ, ఇంట్లో ఆశ వీటంతా మామూలుగా వయసు అయిపోయి పనిలో నుండి నిలిపేస్తారు, అంటే రిటైర్డ్ అవుతా ఉంటారు కదా, వాళ్ళకి కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి అభ్యర్థన పెట్టున్నారు. ఆ విషయం కూడా ప్రస్తావనకు రాలేదు. ఆ అదే విధంగా ఆ వాళ్ళకు సంబంధించి స్కీమ్ వర్కర్కి సంబంధించి కనీసంగా వాళ్ళు గుర్తింపు అంటే పర్మనెంట్ చేయాలని చెప్పి కోరున్నారు. ఆ విషయం కూడా ప్రస్తావనకు రాదు. ఇట్లా కార్మికులు, పేదవాళ్ళు, ఇంకా కష్టజీవులకు సంబంధించిన ప్రస్తావనలు చాలా వరకు అడిగిన వాటికి సమాధానం లేకుండా దాటవేతలు ఉన్నట్టు కనబడతా ఉన్నాయి. కాబట్టి రేపటికి మళ్ళీ మళ్ళీ చూద్దాము, ఇంకా ఏ ఏ విషయాలు వస్తాయేమో తెలియలేదు. చాలా విషయాలు పెండింగ్ లో ఉన్నాయి. ఇవన్నీ అర్థం చేసుకోవడం నాకైతే కష్టంగా ఉంది.
ఒక విషయం, మన పోలవరానికి సంబంధించి నిర్మాణానికి మాత్రం డబ్బులు కేటాయించాల. అదేవిధంగా నిర్వాసితులకు సంబంధించి కూడా దాదాపు లక్ష ఐదు వేల మంది అక్కడ ఉన్నారు నిర్వాసితులు. మనం చూస్తా ఉన్నాం కదా, ఈ మధ్యకాలంలో కురిసిన వరదలకి మొత్తం కూడా అక్కడ ఏడు మండలాలు కొట్టకపోతా ఉంది, చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. వాళ్ళకే దాదాపు ముప్పై వేల కోట్లు ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు నిర్వాసితులకు మనం చెల్లించాల్సిన బాకీ ఉంది. కాబట్టి ఈ డబ్బులంతా చూస్తే ఎక్కడికి పోతుంది. కాబట్టి అటువంటి సాయం చేసే పద్ధతుల్లో కాకుండా చాలా ఏదో వరాల జల్లు అన్నారే, ఆ బీహార్కి ఆంధ్రప్రదేశ్కి వరాల జల్లు అన్నారు. వాస్తవంగా బీహార్కి ఎక్కువగానే ఇచ్చినారు, మనకు మాత్రమే జల్లు. జల్లు అంటే మీకు తెలుసు కదా, ఇది వరద కాదు లేకపోతే తుఫాను కాదు, వరద జల్లు అంటే అట్టట్ట చినుకుల్లాగా. కాబట్టి అట్లాంటి పద్ధతుల్లో కుదరదు. మనకి కేంద్రం నుండి నిధుల వరద రావాలి. ఆ వరద వస్తేనే మనకి మన సాటిస్ఫై కాగలం. ఎందుకంటే అంత అవసరం ఉంది మనకి, నిధులు అవసరం. కాబట్టి ఆ విధంగా చూడాలి కానీ ఇట్లా పై పైకి మాత్రం చేస్తే కుదరదు అనేది మాత్రం మనకు అర్థమవుతుంది.
మొత్తంగా చూస్తే మనకి మన అమరావతికి పదహైదు వేల కోట్ల రూపాయలు సాయం అందించడము, అదే విధంగా మన పోలవరానికి సంబంధించి సాయం చేస్తా ఉన్నారు. అయితే నిధులు ఎంత అని చెప్పలా. అదే విధంగా మన విభజన హామీ విభజన చట్టం దాన్ని కరెక్ట్ గా అమలు చేయడానికి దానికి తగినంత సాయం చేస్తామని చెప్పుకొచ్చినారు. అయితే మనకి కావాల్సినంత పదహైదు వేల కోట్ల రూపాయలతో గత పదేళ్ళు ఇవ్వకుండా ఇప్పుడు మాత్రం ఇచ్చి పదహైదు వేల కోట్లతో పరి సరిదిద్దితే మాత్రం ఆపేస్తే మాత్రం కుదరదు. ఎందుకంటే చెప్పిన మాట ప్రకారం పోలవరాన్ని పూర్తి చేయాల్సిన బాధ్యత కేంద్రంతే. అదేవిధంగా విభజన హామీ చట్టాలకు సంబంధించి ఆ దానికి సంబంధించి సాయం చేయాల్సిన బాధ్యత కూడా వాళ్ళదే. కాబట్టి అదేవిధంగా వెనకబడిన ప్రాంతాలు ఆ ఉంది కదా, ఏ మన నా రాయలసీమ జిల్లాలు, అదేవిధంగా ఆ ప్రకాశం జిల్లా, ఉత్తరాంధ్ర ఈ ప్రాంతానికి సంబంధించి బుందేల్ఖండ్ అనే ప్రాంతంలో సాయం చేసినారంటే ఆ పద్ధతిలో మనకు కూడా ప్యాకేజీ ఇస్తామని చెప్పి చెప్పున్నారు. ఆ పద్ధతిలో వీటన్నిటి కూడా కేటాయింపులు జరగాలి. మనకంటే తక్కువ ఆ సీట్లు ఎంపీ సీట్లు ఉన్న బీహార్కు మాత్రం ఇరవై ఆరు వేల కోట్లు ఇచ్చి ఈ వేల కోట్ల రూపాయలు ఇచ్చారు. మనకు మాత్రం మాత్రం పదహారు వేల కోట్లు పదహైదు వేల కోట్ల రూపాయలే ప్రకటించుంటారు. కాబట్టి ఇంకా పక్కాగా ఆ మనకి ఇవ్వాల్సింది మన మద్దతుకు తగ్గట్టుగా, మన శక్తికి బలానికి తగ్గట్టుగా మన ఆ ఇక్కడ మనకి కేటాయింపులు జరగాల. మనం ముందే అనుకున్నాం కదా, దాదాపు ఇరవై ఒక్క మంది మన ఎంపీలు ఇక్కడ నుండి కేంద్రానికి సపోర్ట్ చేస్తా ఉన్నాం. కాబట్టి దీనికంటే దీనికంటే ఆ విధంగా చూస్తే మనకి ఎక్కువ దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలు ఈ పాటికి ప్రకటించి ఉండాలి, ఆ తర్వాత సాయం చేసి ఉండాలి. కాబట్టి ఆ విధంగా కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలని, అదేవిధంగా మనం ఆ రాష్ట్ర ప్రభుత్వం కూడా మన విశాఖ సంబంధించి కూడా ప్రకటన చేయలేదు. మన మంత్రి గారు, కేంద్ర మంత్రి గారు ఈ ప్రైవేటీకరణే చేయమని చెప్పినారు. ఆ ఆ విషయం అని పక్కాగా ప్రకటించలేదు. అదే విధంగా మన ముఖ్యమంత్రి గారు కూడా చెప్పుకొచ్చినారు, కడప ఉక్కుకు సంబంధించి ఒత్తిడి చేయండి అని మన ఎంపీ గారు చెప్పారు. అయితే ఆ విషయం కూడా ప్రస్తావనకు రాలా. కాబట్టి ఇట్లా అనేక అంశాలు పెండింగ్ లో ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల మీద మన ఎంపీలంతా కూడా ఒత్తిడి చేసి రాబట్టడానికి ప్రయత్నం చేయాలని చెప్పి ఈ కామన్ మ్యాన్ వాయిస్ మీకు అందరికీ చెప్తా ఉంది. అదేవిధంగా ఎంపీలకి, మన ముఖ్యమంత్రికి, కేంద్ర ప్రభుత్వానికి కూడా చెప్తా ఉన్నా నేను. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ nandam.